ఏషియానెట్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను మీ vidyananda sasthry, rudra jyothisyalam, visakhapatnam నుంచి మాట్లాడుతున్నాను. ఈ ఆగస్టు నెల ఇరవై ఏడో తారీఖు బుధవారం నాడు వినాయక చవితి పడుతున్నదండి. ఈ వినాయక చవితి అనేటటువంటిది ప్రథమ పండుగ, అందరికీ అత్యంత ఇష్టమైనటువంటి పండుగ, మనందరికీ ఎన్నో శుభాలు చే చేకూర్చేటటువంటి పండుగ ఈ వినాయక చవితి. ఈ సంవత్సరం బుధవారం నాడు పడుతున్నది. ఇది చాలా విశిష్టం, గణపతికి ఇష్టమైనటువంటి రోజు పడుతున్నది. కాబట్టి ఈ వినాయక చవితిని అందరం కూడా పిల్లాది మొదలు వృద్ధులు దాకా అందరం సంతోషంగా జరుపుకుందాం. ఇది మనకి ఏకదినము, త్రిరాత్రులు, పంచరాత్రులు, సప్తరాత్రులు, నవరాత్రులు ఇలాగ ఎంతైనా చేసుకోవచ్చు. ఈ చేసుకోవడం వలన ఏమవుతుందనంటే గణపతిని అత్యంత ఎక్కువగా మనం పూజ చేసుకోవాలి. ఎంత ఎక్కువగా పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహానికి అంత దగ్గర. గణ ఎందుకనంటే గణపతి ఆయనకి చాలా ముఖస్థుతి కావాలి, ఆయన పొగుడుతూ ఉండాలి. శివుడిని ఉబ్బులింగుడు అంటారు కానీ గణపతి కూడా అంతే. ఆయన ఎంత పొగుడుతుంటే, ఆయన ఎంత స్తుతిస్తుంటే, ఆయన ఎంత అభిషేకిస్తుంటే, ఆయనకి ఎంత తర్పణాలు ఇస్తుంటే, ఎంత పూజిస్తే అంత సంతోషపడతాడు. అన్ని వరాలు మనకి ఇస్తారు గణపతి. అటువంటి గణపతి ప్రథమ పూజనీయుడు అయినటువంటి గణపతి యొక్క పర్వదినము ఈ ఆగస్టు నెల ఇరవై ఏడో తారీఖు బుధవారం నాడు ప్రారంభమవుతున్నారు. ఆ రోజు నుంచి తొమ్మిది రాత్రులు అవకాశం ఉన్న వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే ఏకరాత్రి అవకాశం ఉన్న వాళ్ళు చేసుకుంటారు. ఈ ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటల లోపు మీరు గణపతి పూజ చేసుకొని వారి యొక్క కథా అక్షతలు వేసుకొని ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులై వారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ గణపతికి ఎందుకు చేయాలి అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఎందుకు చేయాలి అని అంటే మీరు ఒకటి ముందుగా గమనించవలసింది ఏంటంటే ప్రతి పండుగ కూడా మనకి ఆరోగ్యానికి సంబంధించింది. డబ్బు, ఆస్తులు ఇవన్నీ పక్కన పెట్టండి. ముందు ఏంటంటే మనిషికి కావాల్సింది ఆరోగ్యము. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ గణపతి పూజలో మనం వాడేటటువంటి పత్రి, పూజకు ఉపయోగించేటటువంటి ఇతరత్ర సామాగ్రి, నివేదన పెట్టేటటువంటి పదార్థములు, ఇవన్నీ కూడా మనలో ఆరోగ్యాన్ని పెంపొందించేటటువంటిది, ఇమ్యూనిటీ పెంచుతుంది. ఎందుకు అనంటే అది భాద్రపద మాసం వర్ష ఋతువు, వర్షాలకి అనేక అనేకమైనటువంటి అంటురోగాలు వస్తాయి. ఈ అంటురోగాల వల్ల ఋతువు మారడం వలన ఇటు వర్షాలు, అటు కొంత కొంత చలి, వీటి వలన ఏమవుతుందనంటే ఇప్పుడు భాషలో చెప్పాలంటే వైరల్ ఫీవర్స్, డయేరియాలు ఇటువంటివి ఎక్కువగా వ్యాపించేటటువంటి ఉంటాయి, వైరస్లు వచ్చేటివి ఉంటాయి. వీటి నుంచి మనల్ని కాపాడుకోవడం కోసం ఆది నుంచి కూడా మన పెద్దలు కూడా ఆలోచించి చేసినటువంటిది ఏంటంటే ఈ గణపతి పూజ. మీరు గణపతి పూజ వినాయక చవితి రోజున మామూలుగా సాధారణంగా గణపతి అష్టోత్తరం చదివి కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఆ రోజు వాడేటటువంటి ఏకవింశతి పత్రాలు, ఇరవై ఒక్క రకాలైన పత్రాలు, ఇది ఎందుకు ఆ రోజే ఎందుకు పెట్టాలి, అప్పుడే ఎందుకు పెట్టాలి? వినాయక ఎప్పుడు పెట్టినా పెట్టచ్చు. ఆయన గజముఖం కలిగిన వాడు, ఏనుముఖం కలిగిన వాడు కాబట్టి ఆయనకి ఎప్పుడైనా పత్రాలు పెట్టచ్చు. కాకపోతే ఈ భాద్రపద మాసంలో ఎందుకు పెట్టాలి అని అంటే ఈ ఏకవింశతి పత్రాలు కూడా ఔషధీ గుణాలు కలిగినటువంటి పత్రాలు. ఈ ఔషధీ గుణాలు కలిగినటువంటి పత్రాలతో గణపతికి పూజ చేస్తున్నప్పుడు మనం పూర్వకాలంలో అయితే ఈ ఇరవై ఒక్క పత్రాలు కూడా శుచిగా స్నానం చేసి అడవిలోకి వెళ్ళి వాటిని ఎంచుకొని తెచ్చుకొని పూజ కడుక్కొని పూజలో వాడేవారు. ఈ అడవికి వెళ్ళడము, ఎంచుకోవడము ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే ఆ పత్రాల నుంచి వచ్చేటువంటి వాసన ఏదైతే ఉందో అది మనం పీలుస్తున్నప్పుడు మనలో ఉండే bacteria, virus, back bad bacteria, virus ఇవన్నీ కూడా చస్తాయి. మనకి ఇమ్యూనిటీ, రోగనిరోధక శక్తి అనేటటువంటిది పెరుగుతుంది. ఇది ఈ వినాయక చవితి రోజు నాడు పూజా విధానంలో ముఖ్యమైన అతి ముఖ్యమైనటువంటి పద్ధతి. ఈ ఏకవింశతి పత్రాలతో మనం పూజ చేస్తున్నప్పుడు ఏమవుతున్నామంటే వాటిని తాకుతున్నాం. తాకుతున్నందువల్ల మనలో ఎలర్జిక్ క్వాలిటీస్ ఏమైనా ఉంటే అవి పోతాయి. వాటి వాసన పీలుస్తున్నాం, దానివల్ల మనకి ఇమ్యూనిటీ ఏదైనా తక్కువ ఉంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి. ఆ వర్షాల నుంచి, చలి నుంచి మనకు వచ్చేటటువంటి రాబోయేటటువంటి జబ్బుల నుంచి మన మనం కాపాడుకోవడం కోసం గణపతి పూజ రోజునాడు, వినాయక చవితి రోజునాడు ఈ ఇరవై ఒక్క రకాల పత్రికలతోటి మనం పూజ చేస్తాం. ఇది దేవుడికి ఎంతవరకు ప్రీతి అనేటటువంటిది పక్కన పెడితే ఇది మన ఆరోగ్యాని కోసం పెద్దలు పెట్టినటువంటి ఒక విధానం. అలాగే ఆ రోజు మనం పెట్టే నైవేద్యాల్లో నూనెతో చేసింది ఏది వాడం, అన్నీ ఆవిరితో చేసినటువంటి నివేదనలే పెడతాం. ఎందుకు అని అంటే జీర్ణశక్తి పెరగటానికి. మనకి ఆవిరితో చేసినవి సులువుగా జీర్ణమవుతాయి. నూనె మసాలాలు వేసినవి సులువుగా జీర్ణమవ్వవు, అది మన జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. అందుకు ఏంటంటే ఆవిరితో చేసినటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, కజ్జలు, ఇవన్నీ కజ్జికాయలు అంటారు, ఇవన్నీ రకరకాలైనటువంటివి కూడా ఆవిరితో చేసినటువంటివి పెట్టి అవే మనం ప్రసాదంగా తీసుకుంటాం.
ఆ ఋతువులో వచ్చేటటువంటి జబ్బుల నుంచి మనం మనం కాపాడుకుంటున్నాం. మనం మనం కాపాడుకునేందుకు ఒక అవకాశం భగవంతుడు వినాయకుడు కల్పిస్తున్నాడు. ఇంత చక్కటి అవకాశం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? గణపతిని ఎప్పుడైనా పూజించవచ్చు. కాకపోతే ఈ విధంగా పెద్దలు పెట్టింది ఏంటంటే మన ఆరోగ్య స్థితి అభివృద్ధి చెందడానికి. ఈ ముఖ్యంగా ఈ వినాయక చవితి రోజు నాడు మనం ఈ వరసిద్ధి వినాయకుడికి పూజ చేయడం వల్ల వరసిద్ధి అందులో పేరుంది, వరము సిద్ధించడము. ఆయన మనకి ఇచ్చేటటువంటి వరాలు సిద్ధి పొందాలి అంటే మనకి ఉపయోగపడాలి. ఈ వరాలు అనేటటువంటిది మనం ధర్మంగా కోరుకునేటటువంటి వరాలైతే తప్పక సిద్ధిస్తాయి. ఉన్న పలంగా మనం కోటీశ్వరులు అయిపోవాలి అని అనుకుంటే మాత్రం దయచేసి అలాంటి అపోహలు పెట్టుకోకండి. వినాయకుడిని పూజిస్తే వచ్చేస్తాయి అనుకోకండి. మనకి ఇంటికి సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు భగవంతుడు. సౌభాగ్యం అంటే స్త్రీలు పెట్టుకున్న బొట్టు కాదు. ఏదైతే ఆయుష్, ఆరోగ్యము, శత్రు నివారణ, రుణబాధ నివారణ, సంతానము, సౌభాగ్యము, ధనము, గృహము, కీర్తి, గౌరవము ఇత్యాది ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిపితే సౌభాగ్యం, సుభాగ్యము. ఈ సుభాగ్యం అనేటువంటిది భగవంతుడు ఇస్తారు. అందుకే మనకి ఇన్ని రకాలైనటువంటి పూజా విధానాలు, వ్రత విధానాలు పెట్టారు. ఎందుకు అనంటే మధ్య మధ్యలో మనకి గ్రహాలు మార్పులు వస్తూ ఉంటాయి. గోచార గ్రహాలు కానీ, జాతకరీత్యా దశలు కానీ, అంతర్దశలు కానీ ఇలాంటి మార్పు చెందేటప్పుడు మనకి చె చెడు మన ఆవహిస్తుంది. ఈ చెడు ఆవహించినప్పుడు ఇటువంటి పూజలు చేసుకున్నప్పుడు ఆ చెడు మన నుంచి దూరం అవుతుంది, మంచి మనకి దగ్గర అవుతుంది. కాబట్టి ఈ పూజలు అనేటటువంటిది పెద్దలు పెట్టారు. ఈ రకంగా మనం ఒక మంచి నడవడిక అలవాటు చేసుకుంటాం. మన తరువాతి తరాల వారికి కూడా మంచి నడవడికని, సంప్రదాయాన్ని మనం అందజేస్తాం. కాబట్టి ఈ వినాయక చవితి రోజు నాడు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో గణపతిని అది పసుపుతో కానీ, మట్టితో కానీ, లేదు ఇంకా మీకు ఏదైనా శక్తి ఉంటే ఇంకా ఖరీదైనటువంటి వాటితో కానీ గణపతి ప్రతిమ పెట్టుకొని అంతకుముందు పసుపు గణపతిని పూజించి తర్వాత ఈ గణపతి ప్రతిమను పూజించి ఆయనకు షోడశోపచారాలు, పురుష సూక్తి విధంగా షోడశోపచారాలు చేసి అంగపూజ, అష్టోత్తర శతనామాలు పూజ చేసిన తర్వాత ఏకవింశతి పత్ర పూజ చేసి అప్పుడు వారి కోసం తయారు చేసినటువంటి సమకూర్చినటువంటి పదార్థాలు ఏవైతున్నాయో అవి నివేదన పెట్టి మంగళ నీరాజనాలు ఇచ్చి తదుపరి వ్రత కథ ఉంటుంది, గణపతి వ్రత కథ. ఆ వ్రత కథ చదవండి. ఆ వ్రత కథ చదివి ఆ రోజు చంద్రుణ్ణి చూస్తే మనకి శాపం ఉంది, నీలాప నిందలు కలుగుతాయని. కాబట్టి ఈ వ్రత కథ చదివినప్పుడు అక్షతలు పట్టుకొని వ్రత కథ చదువుకొని ఈ అక్షతలు కొంచెం భగవంతుడి మీద వేసి కొన్ని అక్షతలు పక్కన ఉంచుకోండి. ఆ రోజు సాయంకాలము చంద్రోదయానికి ముందే కొద్దిగా అక్షతలు, కథాక్షతలు శిరస్సును వేసుకోండి. అప్పుడు మీరు ఆ రోజు చవితి చంద్రుడిని చూసినా కూడా మీకు నీలాప నిందలు రావు అని మనకి పురాణాలు పెద్దలు చెప్తున్నారు. ఈ విధముగా గణపతిని పూజిస్తే గణపతి ఇవ్వలేనటువంటిది ఏమీ లేదు. మన శరీరంలో మూలాధారము అనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటిది. మూలాధారము, సహస్రారము అని ఈ రెండు కూడా చాలా ప్రధానమైనటువంటి. మూలాధారంలో గణపతి ఉంటారు, సహస్రారంలో అమ్మవారు ఉంటారు. ఈ మూలాధారం అనేటటువంటిది ఎవరికైతే చైతన్యం చెందుతుందో, అది ఎవరికైతే తేజోవంతం అవుతుందో వారికి జ్ఞానం అనేటటువంటి పెరుగుతుంది. అంతేకాకుండా మూలాధారం నుంచి కుండలిని శక్తి అనేటటువంటి ఉద్భవిస్తుంది. ఈ కుండలిని శక్తి మన వెన్నెముకని ఆనుకొని శిరస్సుకు వెళ్తుంది. కాబట్టి గణపతిని పూజించిన వారికి మూలాధారం నుంచి సహస్రారం దాకా వెళ్ళేటటువంటి ఆక్సిజన్ను, రక్త ప్రసరణ ఏదైతే ఉందో అది సక్రమంగా జరిగి వారి యొక్క మెదడు యాక్టివ్గా పనిచేసి షట్చక్రాలు, మూలాధారం, మణిపూర, స్వాధిష్టాన, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్ర సహస్రారాలన్నీ కూడా చక్కగా ప్రేరితమై తేజోవంతమై మనుషులు జ్ఞానంతో ప్రశాంతతతో ఎటువంటి ఉద్రేకాలు లేకుండా చక్కనైనటువంటి జీవనం గడుపుతారు. దీనిని తెలియజేసేదే వినాయక చవితి. వినాయక చవితి అంటే పందిర్లు వేసుకొని, అడ్డమైన పాటలు వేసుకొని, అడ్డమైన రూపాల్లో వినాయకుడిని తయారు చేసుకొని మనకున్నటువంటి మనలో ఉండేటువంటి వెకిలి వేషాలన్నింటిని ప్రదర్శించేది కాదు. దయచేసి అర్థం చేసుకోండి, తత్వం తెలుసుకోండి. వినాయకుడికి అప్పుడే ఎందుకు పూజ చేయాలి, ఇప్పుడు ఎందుకు పూజ చేయాలి, ఇలాంటి వితండ వాదనలు చేయకండి. ఆ వినాయకుడు అంటే మహానుభావుడు. కలియుగంలో వినాయకుడు, చండీమాత వీళ్ళే దేవతలుగా మనకి పురాణాలు చెప్తాయి, వీళ్ళు మనల్ని కాపాడుతారని చెప్తాయి. కాబట్టి గణపతిని భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. మీకు మనోవికాసం జరుగుతుంది, మీకు ఊపిరి బాగా ఆడుతుంది, మీకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, షట్చక్రాలు చక్కగా పనిచేస్తాయి. పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మనస్సు బాగుంటుంది, మనసు బాగుంటే చేసే పని బాగుంటుంది, చేసే పని బాగుంటే ఫలితం బాగుంటుంది, ఫలితం బాగుంటే మీరు సంతోషంగా ఉంటారు. ఇది ఆఖరికి ఆ సంతోషం కోసం ఇవి చెయ్యాలి. సంతోషం అనేటటువంటిది అక్రమైనటువంటి మార్గాల్లో వెతుక్కోవద్దు, సక్రమైన మార్గాల్లో వెతుక్కుందాం. ఆ సక్రమైన మార్గాల్లో వెతుక్కోవాలంటే గణపతిని పట్టుకోండి.
ఆయనకి అన్యదా శరణం నాస్తి అని గణపతిని ప్రార్థించండి. ఆయన మీకు ఎంత సంతోషం ఇస్తారో చూద్దురు కానీ. కాబట్టి ఈ ఇరవై ఏడో తారీఖు పిల్లలు, పెద్దలు, వృద్ధులు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా గణపతిని భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నేను చెప్పినట్టుగా పూజ చేయండి. కాసేపు మీకు వీలైతే ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం చేసేటప్పుడు మూలాధార రంధ్రాన్ని బిగించండి. అప్పుడు చూడండి మీలో ఎటువంటి, ఇదివరకు వినాయక చవితులు వేరు, ఇవాళ వినాయక చవితి వేరుగా ఉంటుంది. ఈ రకంగా చేస్తే మీకు తప్పకుండా ఏదో ఒక తేడా వస్తుంది, ఒక ఒక వింత అనుభూతి లభిస్తుంది. ఆ వింత అనుభూతే భగవంతుడు, అదే దైవత్వం, దివ్యత్వం. ఆ దివ్యత్వాన్ని మీరు పొందుతారని, పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.